నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మొత్తానికి భారత్లో పహల్గామా ఉగ్రదాడి తర్వాత Bishnoi gang సోషల్ మీడియా వేదికగా స్పందించారు. మన భారతదేశంలో ఎవరైతే హింసకు కారణమయ్యారో వారికి తగ్గిన శాస్తి చెప్తాం, తగ్గిన బుద్ధి చెప్తామంటూ కూడా bishnoi gang సంబంధించిన ఒక సోషల్ మీడియా సంబంధించిన పోస్ట్ అయితే హల్చల్ అవ్వడం మనం చూసాము. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ జాతీయ మీడియాలో కథనాలు అయితే వస్తున్నాయి, bishnoi gang పాకిస్తాన్లో అడుగుపెట్టింది అంటూ. దీనికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు. bishnoi gang పాకిస్తాన్ మీద ప్రతీకారం తీర్చుకోవడానికి చాలా పెద్ద ఎత్తున పాకిస్తాన్లో అడుగు పెట్టింది అంటూ పాక్ టెర్రరిస్టులకు bishnoi gang ఇచ్చిన వార్నింగ్ నేపథ్యంలో పాకిస్తాన్లో ఊహించని విధంగా టెర్రరిస్టులు హత్యకు గురవుతున్న నేపథ్యంలో ఇవన్నీ కూడా బిష్ణోయ్ గ్యాంగే చేస్తుందంటూ పాకిస్తాన్కి సంబంధించిన మీడియా వర్గాల్లో జోరుగా కథనాలు అయితే వస్తున్నాయి. ఇటీవలే లష్కర్ తోయబా టెర్రరిస్ట్ సైఫుల్లాను నడి రోడ్డుపై దారుణంగా హత్య చేశారు. ఈ హత్యకు కూడా బిష్ణోయ్ గ్యాంగే కారణం అంటూ కూడా వార్తలు అయితే వస్తున్నాయి. భారత్ పై విషం చిమ్మిన బిష్ణో సైఫుల్లాను అంతమొందించింది బిష్ణోయ్ గ్యాంగే అంటూ పాక్ మీడియాలో కథనాలు అయితే వెలువవుతున్నాయి. పాకిస్తాన్ లో లారెన్స్ bishnoi gang తిరిగిందంటూ కూడా పాకిస్తాన్ లో కథనాలు వస్తున్నాయి. మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదుల్లో వణుకు పుట్టిస్తున్నాడు bishnoi gang అని చెప్పొచ్చు. పాకిస్తాన్ లో ఉన్న ప్రతి ఉగ్రవాది కూడా తమకు ఎక్కువ పెద్ద మొత్తంలో భద్రత కావాలి అని కోరుకుంటున్నట్టుగా కూడా తెలుస్తోంది. అలాగే నెక్స్ట్ టార్గెట్ ని కూడా bishnoi gang ఫిక్స్ చేసినట్టుగా తెలుస్తోంది. హఫీజ్ సయ్యదే ఆ bishnoi gang నెక్స్ట్ టార్గెట్ గా తెలుస్తోంది. హఫీజ్ సయ్యద్ ని ఖచ్చితంగా లేపేయడానికి bishnoi gang పాకిస్తాన్ లో తిరుగుతుంది అంటూ పాకిస్తాన్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. హఫీజ్ సయ్యద్ గురించి మనందరికీ తెలుసు. ఎక్కడైతే సింధు జలాల నీటిని ఆపేస్తే పాక్కి వాళ్ళ ఊపిరి ఆపేస్తామని ప్రధాని మోదీని అంతమొందించిన తర్వాతే తాను ప్రాణం పోతుంది అనే విషయాన్ని కూడా గతంలో హఫీజ్ సయ్యద్ మాట్లాడిన వ్యాఖ్యలను కూడా చూసాం. ఈ నేపథ్యంలో bishnoi gang నెక్స్ట్ టార్గెట్ ని ఫిక్స్ చేసేసింది. నెక్స్ట్ టార్గెట్ హఫీజ్ సయ్యదే అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఏదేమైనా టెర్రరిస్టులను పెంచి పోషిస్తూ ప్రపంచంలోని దేశాలన్నింటినీ టెర్రరిస్ట్ టెర్రరిజం ద్వారా గడగడలాడించాలి అని చూస్తున్న పాకిస్తాన్కి bishnoi gang గడగడలాడిస్తోంది. అండ్ పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులంతా కూడా, దేశద్రోహులంతా కూడా వణుకు పుట్టిస్తోంది bishnoi gang అని చెప్పొచ్చు. మరి bishnoi gang పై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
వైరల్గా మారడం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంది. అండ్ ఆర్థికంగా చేయూతనందించి ఈ ఛానల్ని నిలబెట్టాల్సిన బాధ్యత కూడా మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే రోజు రోజుకి మేము ఆర్థికంగా చాలా వెనకబడిపోతున్నాం. సాయం చేసే చేతి కన్నా నోటికొచ్చిన మాటలతోటి కుంగదీసే వాళ్ళే ఎక్కువైపోయారు.
కాబట్టి ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తే ఈ ఛానల్తో ఎంతవరకైనా పోరాడానికి పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. సో ఆర్థికంగా సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయం చేయొచ్చు. త్వరలోనే ఈ ఛానల్ బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి అంటే దానికి తగ్గట్టుగా ముందు కొన్ని ప్రణాళికలు ఉండాలి. దానికి ఆర్థికంతో ముడిపడి ఉంది కాబట్టి మరొకసారి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. వ్యాపారవేత్తలకు మరొక్కసారి గుర్తు చేస్తున్నామండి, చాలా మందికి చిన్న వ్యాపార ప్రకటన కోసం ఇచ్చే యాడ్ మా ఛానల్ని నిలబెడుతుంది, మీ వ్యాపారాన్ని కూడా రెండింతలు చేస్తుంది. సో వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.